Welcome to మన ఇంటి వంటలు.
కమ్మనైన పెసరపప్పు చారు చల్లమిరపకాయల కాంబినేషన్తో చాలా బాగుంటుంది. ఇంకా చాలా చలువ చేస్తుంది. ఒంట్లో వేడి తగ్గేందుకు ఈ వేసవిలో ఈ పెసరపప్పు చారును వారంలో రెండు నుండి మూడు సార్లు చేసి పెట్టండి, మంచి ఫలితం ఉంటుంది. దీనికి కావలసిన పదార్థాలు: పెసరపప్పు అరకప్పు, ఉల్లిపాయ ఒకటి, టమోటాలు రెండు, పచ్చిమిరపకాయలు మూడు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఉప్పు ఒక టేబుల్ స్పూను, కారం ఒకటిన్నర టేబుల్ స్పూను, పసుపు పావు టేబుల్ స్పూను, ఆయిల్ రెండు టేబుల్ స్పూన్లు. పెసరకట్టు అంటే చింతపండు లేకుండా చేసే పెసరపప్పు చారు. మీకు నచ్చితే కొంచెం చింతపండు వేసుకోవచ్చు. తాలింపు కోసం తాలింపు గింజలు ఒక స్పూను, ఎండుమిరపకాయలు మూడు, వెల్లుల్లి రెబ్బలు మూడు, కరివేపాకు. ముందుగా పెసరపప్పును కడిగి మూడు గ్లాసుల మంచినీళ్లు పోసి ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి కుక్కర్లో పెట్టి మెత్తగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికించిన పెసరపప్పుని మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకున్న పెసరపప్పులో ఐదు గ్లాసుల మంచినీళ్లు పోసి కలుపుకోవాలి. దీనిలో ఉప్పు, కారం, పసుపు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు వేసి కలుపుకోవాలి. మీకు నచ్చితే ఒక కప్పు చింతపండు రసం దీనిలో కలుపుకోవచ్చు. లేదు అంటే పెసరపప్పు చారు చాలా కమ్మగా ఉంటుంది. ఇలా తయారు చేసి పెట్టుకున్న పెసరపప్పు చారును స్టవ్ పైన పెట్టి మరగనివ్వాలి. పప్పుచారు తాలింపు కోసం ఆయిల్ తీసుకొని అది వేడెక్కిన తర్వాత దానిలో తాలింపు గింజలు వేయాలి. దీనిలో వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయ ముక్కలు, చివరిగా కరివేపాకు వేసి వేగనివ్వాలి. ఇలా తయారు చేసుకున్న తాలింపును మరుగుతున్న పెసరపప్పు చారులో వేసి ఇంకొంచెం సేపు మరగనివ్వాలి. అంతే, రుచికరమైన కమ్మనైన పెసరపప్పు చారు రెడీ అయిపోయింది. పల్లెటూళ్ళల్లో ఈ పెసరపప్పు చారు చాలా ఫేమస్. వేసవిలో కనీసం వారంలో రెండు మూడు సార్లు సాయంత్రం ఈ పెసరపప్పు చారుతోనే భోంచేస్తారు. ఎందుకంటే ఇది బాగా చలువ చేస్తుంది. చల్లమిరపకాయల కాంబినేషన్తో ఈ పెసరపప్పు చారు ఇంకా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. వేసవిలో చలువ చేసే పెసరపప్పు చారు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసాం కదా. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.
Please like, share and subscribe మన ఇంటి వంటలు టేస్టీ అండ్ హెల్దీ.